సాయి బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మాధవ్ ఆడకర్ మంత్రదీక్ష తీసుకోవడం సాయికి వ్యతిరేకం అనే విషయాల గురించి చర్చించుకుందాం. మాధవ్ ఆడకర్ తన కుమారుడైన రామచంద్రకు దాసగణు చేత మంత్రోపదేశం చేయించారని మనం ఇంటర్వ్యూలో గ్రహించాం. దీనివల్ల మాధవ్ కూడా దాసగణు వద్ద మంత్రోపదేశం పొంది సాధన చేసి ఉంటారని మనం భావించవచ్చు. మాధవ్ దాసగణు వద్ద మంత్రోపదేశం తీసుకోకపోతే కొడుకుకు మంత్రోపదేశం ఇప్పించేవారు కాదు. మంత్రజపం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం కదా. మాధవ్ దాసగణు వద్ద మంత్రోపదేశం తీసుకున్నారు. దీనివల్ల మాధవ్ సాయి ఆగ్రహానికి గురి అయ్యారా లేదా అనే సందేహం కొంతమంది సాధకులకు కలుగుతుంది. ఇది చాలా మంచి ప్రశ్న. మాధవ్ మంత్రోపదేశం తీసుకోవడానికి ప్రధానమైన కారణాలు మూడు. ఒకటి, షిరిడీ సాయిని నమ్మిన భక్తుడు మంత్రోపదేశం తీసుకోరాదనే సత్యం మాధవ్ గ్రహించకపోవడం. రెండు, మాధవ్ విష్ణు భక్తుడు కావటం వల్ల విష్ణు భక్తుడైన దాసగణు ప్రభావానికి గురి కావడం. మూడు, మాధవ్ సాయిని గురువుగా భావించకపోవడం. వాస్తవంగా మాధవ్ సాయిని దైవంగా ఆరాధించాడే గాని ఒక గురువుగా ఆరాధించలేదు. అందుకే దాసగణును గురువుగా స్వీకరించాడు. ఈ శిష్యరికాన్ని కొడుకుకు కూడా ఆపాదించాడు. నీ మతి ఎంతో నీ గతి అంత అంటుంది శాస్త్రం. వజ్రాన్ని వదిలి గాజు పెంకును పట్టుకున్నట్టు పరమగురువును గురువుగా భావించక ఒక సాధకుడిని గురువుగా భావించారు మాధవ్. ఇది మాధవ్ పొరపాటని నా అభిప్రాయం. విషయం ఈ విధంగా ఉంటే శిష్యుడు కాని వాని పట్ల సాయి ఎందుకు ఆగ్రహిస్తారు? ఆగ్రహించరు. అతడు సాయి అనుగ్రహానికి పరిపూర్ణంగా నోచుకోలేదని మాత్రం చెప్పవచ్చు. సాయి భక్తులు ఎవరైనా ఇతర గురువుల వద్ద మంత్రోపదేశం తీసుకుంటే వారికి జరిగేది ఏమిటి అని పరిశీలిస్తే వారు సాయి పాదాలకు దూరం అవుతారు, సాయి అనుగ్రహానికి దూరం అవుతారు, అంతే. దీనినే సాయి ఆగ్రహం అని అంటారు. అందుకేనేమో సాయి మహాసమాధి తర్వాత ఎన్నో సంవత్సరాలు మాధవ్ షిరిడీలో జీవించిన షిరిడీలో పరంపదించే భాగ్యం అతనికి కలగలేదు. మాధవ్ చివరి క్షణాల్లో రామచంద్ర రావటం, మాధవ్ను వారి ఊరికి తీసుకుని పోవటం జరిగింది. అక్కడే మాధవ్ పరమపదించారు. మీ జీవితంలో సాయి చేసిన ఒక లీలను చెప్పమని నేను అడిగినప్పుడు తనకు సాయి ఏ విధంగా ప్రాణభిక్ష పెట్టారో రామచంద్ర గద్గద కంఠంతో ఒక అనుభవాన్ని చెప్పారు. ఆ అనుభవం వినండి. ఒకరోజు రామచంద్ర ఇంటిలో ఏకాంతంగా ఉన్నాడు. ఆ సమయంలో ఇంట్లో దొంగలు పడ్డారు. బీరువా తాళాలు ఇమ్మని దొంగలు రామచంద్రను బెదిరించారు. కానీ రామచంద్ర ఇవ్వలేదు. దీనితో ఆ దొంగలు రామచంద్రను కత్తితో పొడిచారు. రామచంద్ర స్పృహ తప్పి రక్తపు మడుగులో పడ్డాడు. దొంగలు భయపడి నిరాశతో వెళ్ళిపోయారు. కాసేపటికి కుటుంబ సభ్యులు రామచంద్రను చూసి అదిరిపడ్డారు. చనిపోయాడని శోకించారు. ఆశతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ బతకడని తేల్చి చెప్పాడు. రామచంద్ర స్పృహలోకి వచ్చి, డాక్టర్, సాయి నాకు తోడుగా ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, నీ పని నీవు సంతోషంగా అని చేయి చేయమని చెప్పగా డాక్టర్ ఆశ్చర్యపడ్డాడు.
అవిశ్వాసంతోనే ఆపరేషన్ చేశాడు. రామచంద్ర చెప్పినట్లుగానే ఆపరేషన్ విజయవంతమైంది. రామచంద్ర సాయి కృపతో పునర్జన్మ ఎత్తాడు. ఇక్కడ కొంతమంది సాధకులకు రామచంద్రపై సాయికి నిజంగా ప్రేమ ఉంటే, సదా రక్షణ ఉంటే ఈ విధమైన సంఘటన ఎందుకు జరగాలి? దొంగలు రామచంద్రను పొడవకుండా సాయి రక్షించవచ్చు కదా అనే సందేహాలు కలుగుతాయి. జీవుడు ప్రారబ్ధంలో ఏది ఉంటే దాన్ని కొంతైనా అనుభవించాలి. జరగబోయే కీడును సాయి తొంభై శాతం తొలగిస్తే కనీసం పది శాతం అయినా జీవుడు అనుభవించాలి. ఈ సత్యమే రామచంద్ర జీవితంలో నిరూపించబడినది. సాయి సన్నిధిలోనే శ్యామకు పాము కరవలేదా? ఇది శ్యామ ప్రారబ్ధం. శ్యామాను సాయి రక్షించలేదా? రక్షించాడు. ఇది గురు అనుగ్రహం. అంతేగాని ఏ దుఃఖం అనుభవించరాదు, ఏ నష్టాన్ని అనుభవించరాదు అనుకుంటే అది వారి పొరపాటు మాత్రమే. ఎవరి ప్రారబ్ధాన్ని వారు అనుభవించక తప్పదు. ప్రారబ్ధం రీత్యా వచ్చే కష్టాలు ఎంత కఠినంగా ఉన్నా భోగించవలసిందే. ఈ జన్మలో చేసుకున్న పాపాలను తప్పించలేము. తమ అహంకారాన్ని వదిలిన వారు, సదా పరమాత్మకు కృతజ్ఞులై ఉండేవారు, తమ భారమంతా పరమాత్మపై పెట్టేవారు పరమార్థాన్ని పొందుతారు అని స్పష్టం చేశారు. అందుకే నాద బిందూపనిషత్ ఆత్మానం సతతం జ్ఞాత్వా కాలం నయ మహమతే ప్రారబ్ధమఖిలం భుంజన్నోద్వేగం కర్తుమర్హసి. ఓ బుద్ధిమంతుడా, సతతము ఆత్మను తెలుసుకొని కాలమును గడపవలె. ప్రారబ్ధాన్ని పూర్తిగా అనుభవించుచు ఉద్వేగపడరాదని తెలిపెను. అందుకే విదురుడు శయానం చానుశేతి తిష్టంతం చానుతిష్టతి అనుధావతి ధావంతం కర్మ పూర్వకృతం నరం. మనిషి ప్రారబ్ధ కర్మ అతడు నిద్రించినచో అదియు నిద్రించును, లేనిచో అదియు లేచును, పరుగెత్తినచో అది కూడా పరుగెత్తునని తెలిపారు. సాయి అదృశ్య రక్షణహస్తం. ఒక గురువును పరిపూర్ణ విశ్వాసంతో, అంకిత భావంతో, నిండు ప్రేమతో సేవించినప్పుడు గురు అనుగ్రహం, రక్షణ సేవ చేసిన శిష్యుడికే గాక శిష్యుడి కుటుంబానికి కూడా ఉంటుందని మాధవ జీవితంలో సాయి నిరూపించారు. రామచంద్ర సోదరుని రక్షించిన తీరును, రామచంద్రుని రక్షించిన తీరును గమనిస్తే సాయి అదృశ్య రక్షణ హస్తం శిష్యుల కుటుంబాలపై సదా ఉంటుందని నిరూపించబడింది. రామచంద్ర ధర్మపత్నికి సాయి దర్శనమిచ్చిన తీరును, రామచంద్ర కుమారుడికి సాయి చేసిన లీలలు గమనిస్తే సాయి మార్గదర్శకత్వం సదా శిష్యుల కుటుంబాలపై ఉంటుందని నిరూపించబడినది. నిజమైన సాయి భక్తుడు మాధవ్. మాధవ్ సాయిని గురువుగా ఆరాధించగా సాక్షాత్తు భగవంతుడని ఆరాధించాడని, సేవించాడని మీరు అర్థం చేసుకున్నారు. సాయిని ఏ విధంగా ఆరాధించినా మాధవ్ సేవా నిరతి, అనన్య భక్తి అపూర్వము, అద్భుతం. సాధక మాధవ్ ఎంతటి గురు సేవా నిరతుడో ఒక సన్నివేశం చెప్తే మీకు స్పష్టంగా అవగతమవుతుంది. సాయి సన్నిధిలో తరించాలని సాటే సాటేవాడాన్ని నిర్మించాడు, దీక్షిత్ దీక్షిత్ వాడాన్ని నిర్మించాడు, బూటీ బూటీవాడాన్ని నిర్మించాడు.
ఈ విధంగా షిరిడీలో శ్రద్ధగా వాడలు నిర్మించిన సాటే, దీక్షిత్, బూటి సాయి మహాసమాధి అయిన తర్వాత షిరిడీని విడిచి కొన్ని రోజులకే వెళ్ళిపోయారు. కానీ ఏ వాడ నిర్మించిన మాధవ్ అడకర్ షిరిడీలో ఎన్నో సంవత్సరాలు ఉండి సాయిని స్మరిస్తూ, గత జ్ఞాపకాలను తలస్తూ సాయి చింతన చేశాడు. చివరకు రోగగ్రస్తుడైన షిరిడీలోనే ఉన్నాడు గాని కొడుకు దగ్గరకు వెళ్ళలేదు. సాయి మహాసమాధి చెందిన తర్వాత షిరిడీలో నిలిచిపోయిన భక్తులు ఇద్దరు. ఒకరు అబ్దుల్ బాబా, రెండు మాధవ్ అడకర్. నిజమైన శిష్యులే గురు పాదాలను సదా పట్టుకుంటారు. జీవితాంతం శ్రద్ధతో ప్రేమతో సేవిస్తారు. భక్తులతో కిటకిటలాడిన షిరిడి సాయి తెర వెనకకు వెళ్ళగానే ఖాళీ అయింది. అంతా వెళ్ళిపోయినా మాధవ్ మాత్రం వెళ్ళలేకపోయాడు. ఈ ప్రవర్తనతో అడకర్ గురుభక్తి, గురుప్రేమ సాటి లేనివని, అపూర్వమని చెప్పవచ్చు. సాధవ సాధకులారా, మాధవ్ అడకర్ గురించి విశాఖపట్నంలో నిర్వహించిన షిరిడి సాయి తత్వజ్ఞాన యజ్ఞంలో ఒకరోజు సమగ్రంగా ప్రవచించడం జరిగింది. సాధ్యమైనంత సమాచారంతో, నూతన విషయాలతో, శాస్త్ర సమన్వయంతో, స్వీయ అనుభవాలతో అడకర్పై ఒక ప్రత్యేక గ్రంథాన్ని బాబా వారు రచింపచేశారు. జై షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. జై భక్త అడకర్ కి జై. ఇంతటితో అడకర్ జీవిత చరిత్ర సంపూర్ణమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.